జరిగిందా? ఏమండి, భార్య వచ్చింది అంటే అది యెహోవా దానము కాదు కదా. బైబిల్ ఎప్పుడు కూడా అచ్చట కొంచెము ఇచ్చట కొంచెం దొరుకుతుంది, అన్నీ కలుపుకోవాలి. ప్రతి భార్య దేవుడిచ్చినది కాదు, ప్రతి భర్త దేవుడిచ్చినది. మామూలుగా ఒక ఆయన అడిగాడంట, marriages are made in heaven, reference చెప్తారా అని అడిగాడంట. బైబిల్లో లేవు అవి. ప్రతి పెళ్ళి దేవుని యొక్క అనుమతి పొందింది కాదు. ఉదాహరణకు చెప్తే బైబిల్లో నాబాలు అబిగైలు అన్నటువంటి ఒక జంట ఉంది. నాబాలు గురించి వ్రాయబడిన మాట ఏంటంటే, వాడు శుద్ధ దండగా మారి ధనవంతుడు, అందగాడు, ధనవంతుడు, పనికి వాళ్ళవాడు, దుష్టుడు, మూర్ఖుడు, నాటు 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 మోటువాడు. వాడికి సుబుద్ధి కలిగినటువంటి భార్య ఉంది. రెండు అసలు మిస్ మ్యాచింగ్ టోటల్. చూడు, ఆ సుబుద్ధి కలిగినటువంటి అబియేలు వాళ్ళ అమ్మ నాన్నలు ఎంత పని చేశారు చూడండి. కట్టి కట్టి ఎవరికి మోటోని కట్టి పెట్టారు. ఏం చూసి? లెక్క చూసి, డబ్బు చూసి. భాగ్యవంతుడు అంటే వాడు. ఆడికి అసలు మర్యాద ఇవ్వడం తెలియదు, అసలు ఎవడు అసలు మాటలాడంటే. ఈ లిస్ట్ చెప్పాను కదా బ్రదర్, లిస్ట్ చెప్పాను కదా, ఎవడు ఎవరిని చేసుకోకూడదు, ఆ క్యారెక్టర్స్ అంతా నాబాల్లో ఉన్నాయి. మీరు చదవండి, మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదో అధ్యాయంలో ఉన్నాయి. నాబాల్లో ఆ క్యారెక్టర్స్ అన్నీ ఉన్నాయి. అట్లా తోడు మీ ఇంటికి రాకూడదు, మీ ఇంట్లో అడుగు పెట్టకూడదు, సహవాసమే చేయకూడదు, మీ సంబంధాల్లో కూడా అటువంటి వ్యక్తులు ఉండకూడదు, మీ కాంటాక్ట్ లిస్ట్లో కూడా అటువంటి వ్యక్తులు ఉండకూడదు. ఎంత తగ్గించుకుంటే అంత తగ్గించుకోండి. Be very selective. ప్రశాంతంగా జీవిస్తారు, నెమ్మదిగా జీవిస్తారు, మోసపోకుండా జీవిస్తారు. భార్య దొరికిన వారికి మేలు దొరికెను. ఏ భార్య? యెహోవా అనుగ్రహం పొందినవాడు అంటున్నాడు. యెహోవా అనుగ్రహం పొందినవాడు అంటున్నాడు. పంతొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం, పంతొమ్మిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. గృహమును విత్తనమును పితరులు ఇచ్చిన స్వాస్థ్యము సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క. ఏ భార్య దొరికిన వానికి మేలు దొరుకుతుంది అంటే సుబుద్ధి కలిగినటువంటి భార్య. ఇప్పుడు అబ్బాయిలు ఏమని ప్రార్థన చేయాలి? ఆ హీరోలాగా ఉండామను, ఆ జుట్టు అలా ఉండామను, ఈ హైటు ఇలా ఉండామను, ఇలా మంత బాడీ షేప్ ఉండే, ఈ కాదు కోరుకోవాల్సింది. ఏం కోరుకోవాలి? సుబుద్ధి. యెహోవా ఇచ్చు దానం అంట. అంటే దేవుని ఆశ్రయించితే దేవుడు నీకు ఒక బహుమానంగా ఇస్తాడు. ఎవరిని? భార్యను. ఎటువంటి భార్యను ఇస్తాడైనా? సుబుద్ధి కలిగినటువంటి భార్యను బహుమానంగా ఇస్తాడు. ముప్పై ఒకటో అధ్యాయం పదవ వచనం ఉంటుంది, గుణవతి అయిన భార్య దొరుకుట. ఎక్కడ పడితే అక్కడ దొరుకుతారా?
గుణవతులు దొరకరంట, అరుదంట. అరుదన్నప్పుడు ఏం చేయాలి? వెతకాలి. అంటే ఇది ముత్యము కంటే అమూల్యమైనదంట. ముత్యం కోసం ఎట్లా వెతకాలో సామెత గ్రంథం రెండవ అధ్యాయంలో ఉంటుంది. అంటే ఎక్కడ పడితే అక్కడ దొరకరు, ఎక్కడ పడితే అక్కడ దొరకరు. గుణవతులు ఎక్కడ పడితే అక్కడ దొరకరు. గుణవతులు కాకుండా ఎవరు ఉంటారు? ఏమనుకోదండి, మీ గురించి నేను మాట్లాడడం లేదు, మీ అవగాహన కొరకు చెబుతున్నాను. ఒకవేళ ఎక్కడైనా కుచ్చుకుంటుంటే, టచ్ అవుతుంటే కనుక టచ్ కానివ్వండి, తెగిపోతుంది అది. హల్లెలూయా. నేను ఒక గుణవతుల తరాన్ని తయారు చేయాలని నాకు చాలా చాలా ప్యాషన్ ఉంది. గుణవతుల తరము, గుణవతుల తరము, గుణవంతుల తరము. హల్లెలూయా. యెహోవా ఎరుగని తరం ఒకటి ఉందంట, మర్చిపోయారు ఆ సీజన్లో, ఆ కాలంలో మర్చిపోయారంట. గుణవతులు అంటే ఎలా ఉంటారో మర్చిపోయే తరం రాకూడదు. హల్లెలూయా. దీనికి ఎవరు ఆధారం అంటే సంఘమే, దేవుడే ఆధారము. దేవుని యొక్క వాక్యమే ఒక వ్యక్తిని మార్చగలదు. గయ్యాలను గుణవతిగా దేవుడు మాత్రమే మార్చగలడు. హల్లెలూయా, హల్లెలూయా. పాస్టర్ ఇప్పుడు ఎట్లా చేయాలి పాస్టర్ నేను? ఏం పర్వాలేదు, కష్టపడు, పడు, తప్పదు. ఆ కష్టాన్ని దేవుడు మేలుగా మలుస్తాడు. అనుభవ జ్ఞానం వస్తుంది నీకు. అనేకులు అటువంటి శ్రమలు పొందినప్పుడు వారికి నువ్వు సహాయం చేస్తావు. హల్లెలూయా. పౌలు అంటాడు, మేము శ్రమ పొందినా మీ కొరకే, బాధపడినా మీ కొరకే, ఆనందపడినా మీ కొరకే అన్నాడు. నీ అనుభవాన్ని దేవుడు ఇతరుల క్షేమం కొరకు దేవుడు వాడుకుంటాడు. హల్లెలూయా. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అటువంటిది ముత్యము కంటే శ్రేష్టమైనది. ఇవన్నీ ఈ మూడు వాక్యాలు కలిపితే సుబుద్ధి కలిగినటువంటి గుణవతి అయినటువంటి భార్య అరుదుగా దొరుకుతుంది. అటువంటి ఆమెను దొరికించుకున్నారు అంటే అది దేవుని యొక్క దానము తప్ప ఇంకొకటి కాదు. దేవుడు మాత్రమే అటువంటి భార్యను ఇవ్వగలడు. ఫేస్బుక్లో గుణవతులు ఎక్కడ చూసినా కనపడతారు అనుకుంటున్నారా? కనపడరు. ఇన్స్టాగ్రామ్లో కనపడే వారందరూ కూడా గుణవతులు అనుకుంటున్నారా? లేదు, అరుదంట. గుణవతులుగా ఉండేవాళ్ళు అక్కడ మాత్రం ఎక్కువ ఫోజులు ఇచ్చుకుంటూ, సెల్ఫీలు ఇచ్చుకుంటూ, మూతులు తిప్పుకుంటూ కనిపించారు. సుబుద్ధి కలిగినటువంటి వారు, గుణవతి కలిగినటువంటి వారు వారి అందాన్ని, వారి ముఖాన్ని కాబోయే భర్త కొరకు దాచుకుంటారు తప్ప ఊరికంతా చూపించారు. అవునా కదా చెప్పండి? గుణవతి అయినటువంటి వారు ఎట్లా కనుక్కోవాలా పాస్టర్? ఎవరిని పెళ్లి చేసుకోకూడదు, ఎవరిని కోడలుగా రానియకూడదు ఇంట్లోకి.
ఎవరిని పెళ్లి చేసుకోకూడదు, ఎవరిని కోడలుగా రానియకూడదు. సామెత గ్రంథం పదకొండు పదహారు అంటుంది, నెనరు కలిగినటువంటి స్త్రీ ఘనత పొందును. అంటే గ్రేషియస్ లేడీ, గ్రేషియస్ ఉమెన్ ఘనత పొందుతుందంట. అదే అధ్యాయం ఇరవై రెండో వచనం ఉంటుంది, వివేకము లేని సుందరమైన స్త్రీ పంది ముక్కున ఉన్న చిన్న ముక్కు పుడక, బంగారు ముక్కు పుడక ఎంత ఉంటుంది? అంతే. పందెమో పెద్దది, మధ్యలో మాత్రం ముక్కు పుడక. అందము ఖచ్చితంగా మంచిదే. అందాన్ని బైబిల్ కూడా అప్రిషియేట్ చేసింది. అందగత్తెల గురించి అందగత్తెలని మాట్లాడింది, తక్కువ చేయలేదు. బోనస్ అది. అందగత్తెలైనటువంటి భార్యలు దొరకడం బోనస్. హల్లెలూయా. కానీ ఆ అందగత్తె అయి ఉండి లోపల వివేకము లేదు అనుకో, ఆ అందం ఎక్కువ కాలం నిలబడదు. ఎవరైనా పెళ్లి చేసుకోవాలన్నప్పుడు ఆ అమ్మ యొక్క వాళ్ళ అమ్మను వాళ్ళ అవ్వను చూడాలి. ఎందుకంటే ఆ అందము కేవలం కొంతకాలం మాత్రమే ఉంటుంది. తర్వాత వాళ్ళు వాళ్ళ అమ్మలాగా అవుతారు, లేకపోతే వాళ్ళ అవ్వలాగా అవుతారు. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని పెళ్లి చేసుకోవాలి. Twenty three years industry. వివేకం లేకపోతే అందం పనికి రాదు. వివేకం లేకపోతే వేస్ట్. వివేకం లేదు కొట్టేసే, వద్దు, దండం, bye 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 baby, bye bye baby. వివేకం లేదు, నో. పన్నెండవ అధ్యాయం నాలుగు వచనం, యోగ్యురాలు పెనిమిటికి కిరీటము, సిగ్గు తెచ్చినది ఎముకలకు కొల్లు. అవమానించేది, భర్తను చిన్న చూపు చూసేది. భర్త అంటే లెక్క జమ లేని భయము భక్తి లేనటువంటి స్త్రీ. ఇది ఇది కనుక్కోవాలి. ఏడ కనుక్కోవాలి? ఫస్ట్ ప్రేయర్ రూమ్లో కనుక్కోవాలి. ప్రభువా, ఈ ప్రపోజల్ వచ్చింది, ఈ క్యాండిడేట్ గయ్యాల గుణవత అడుగు. చేసావా ఎప్పుడైనా ప్రార్థన? ప్రభువా అందంగా ఉంది, ఇచ్చేసే ప్రభువా నాకు. దేవుడు అంటాడు వాళ్ళ అవ్వను చూడు, వాళ్ళ అమ్మను చూడు ఫస్ట్, అలా అవుతుంది రాబో కాలంలో అంటాడు. అవమానించేది, సిగ్గు తెచ్చినది. పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం మనకందరికీ తెలుసు. జ్ఞానవంతురాలు ఏం చేస్తుందంట? తన ఇల్లు కట్టుకుంటుంది. మూడురాలు జ్ఞానుడు తన ఇల్లు కట్టుకుంటాడే మొగళ్ళ గురించి లేదు.
జ్ఞానంతో కాపురం చేయమన్నాడు. ఇల్లు కట్టుకుంటాడని లేదు. హ్యాండ్ ఓవర్ మాత్రం ఎవరికి ఇచ్చాడు? కుటుంబాన్ని కట్టేది మాత్రం స్త్రీకి ఇచ్చాడు. కాబట్టి నువ్వు పెళ్లి చేసుకునేది గయ్యాలని చేసుకుంటే గో, అంతే సంగతులు. అయినా నువ్వు వరి కావాల్సిన అవసరం లేదు. You can always have hope in the Lord. నీ జీవితం ఎంత సర్వనాశనం అయిపోయినా కూడా నీ జీవితాన్ని తిరిగి దేవుడు కట్టగలడు. దేవుడు తిరిగి కట్టగలడు. హల్లెలూయా. మూడు రాళ్ళంట తన సొంత చేతులతో కుటుంబాన్ని ఊడబెరుకుతుంది. ముందే రిస్క్ తీసుకోవడం ఎందుకు? ముందే కనుక్కుంటే పోలే. యోబుతో వాళ్ళ భార్య ఉంది, దేవుణ్ణి శపించి చచ్చిపో అనేది కదా. ఈ మూడు రాళ్ళు ఈ గయ్యాళ్ళు ఏమంటారు, ఎక్కువ వాళ్ళ నోటి నుంచి చావు చావు చచ్చిపో చచ్చిపోతా ఇదే వస్తూ ఉంటాయి. నేను చచ్చిపోతా లేకపోతే నువ్వు చావు. మా వర్డ్స్ వెరీ వెరీ కేర్ఫుల్ అండి. నాకు టైం లేదు ఎక్కువ చెప్పేదానికి. సో ఇటువంటి వాళ్ళు మనం కనుక్కోవాలి. సుబుద్ధి కలిగినటువంటి భార్య యెహోవా యొక్క దానం అంట. ఏమండి, గుణవతి గురించి కనుక్కోవాలంటే ముప్పై ఒకటో అధ్యాయం మీకు అందరికీ తెలుసు, అది ఒకసారి చదువుకోండి. తర్వాత గయ్యాలితో కాపురం చేసేదానికంటే మిద్దె మీద నా భర్త నా దగ్గరికి రావడం లేదండి, దూరంగా ఉంటున్నాడండి, రావడం లేదండి, ఇంటికి వచ్చేదానికి ఇష్టం లేదండి. అప్పుడు నీ భర్త మీద కాదు కంప్లైంట్ చేసింది, ఫస్ట్ నిన్ను ఆత్మపరీక్ష, నేను గయ్యాలా కాదా వాక్య ప్రకారము? దేవుడు చెప్పాడు. మేలు ఏం మేలు? ఇప్పుడు భార్య దొరికిన వానికి గయ్యాలు దొరికిన వానికి మేలు ఎట్లయితుంది? అందుకే ఆ వాక్యం అర్థం ఊరికే భార్య కాదు, సుబుద్ధి కలిగిన గుణవతి అయిన భార్య అరుదుగా దొరుకుతుంది. అటువంటిది ముత్యము కంటే అమూల్యమైనటువంటిది. అటువంటి భార్యను యెహోవా దానముగా ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఎవరు ఉంటారు? ఎవరు ఉంటారు పర్ఫెక్ట్గా? కానీ మలచబడేదానికి ఇష్టపడతారు చూసారా? దేవుని యొక్క వాక్యానికి లోబడడానికి ఇష్టపడతారు చూసారా? వాళ్ళని దేవుడు మలుస్తాడు, గుణవతులుగా మలుస్తాడు. అందుకే గుణవతులను తయారు చేయాలని నాకు చాలా ఉంది నాకు. హల్లెలూయా, హల్లెలూయా. బిలియనీర్లను తయారు చేయాలని ఎలా ఉందో గుణవతులను చేయాలని కూడా నాకు అలాగనే ఉంది. ప్రాణము విసిగించు జగడ గొండి అంట, అది కూడా బైబిల్లో ఉంది. ఇట్లాంటోళ్ళు మన కుటుంబాలకి రాకూడదు. ప్రాణాన్ని మీరు ఎందుకో కొంచెం సిస్టర్స్ గురించి మాట్లాడు కొంచెం సైలెంట్ అయ్యారు. స్కానింగ్ మిషన్లో ఏవో సిగ్నల్స్ వస్తున్నాయి నాకు. హల్లెలూయాలు చెప్పండి, ఆమె చెప్పడం లే మీకు.
మీరు మంచోళ్ళు, you are good people, I love you so much. మీరంతా నా పిల్లలు. హల్లెలూయా. మీరంతా చల్లగా ఉండాలండి, మీ పిల్లలు కూడా చల్లగా ఉండాలండి. పరలోకం అంటే ఎట్లుంటుందో అక్కడికి పోయిన తర్వాత కదా మీ కుటుంబాన్ని చూసి లోకమంతా చెప్పుకోవాలండి. భార్యాభర్తలు అంటే మీలాగా ఉండాలి, కుటుంబాలు అంటే మీలాగా ఉండాలి. ఎలా ఇలా ఉండగలుగుతున్నారు, ఎలా ఇంత సంతోషంగా ఉండగలుగుతున్నారు, ఎలా ఇంత అన్యోన్యంగా మీరు ఉండగలుగుతున్నారు, ఎలా ఎంత బాగా ఎలా ఉండగలుగుతున్నారు మీరు అని లోకమంతా మిమ్మల్ని చూసి అడగాలి. అది జరగాలని ఈ మాటలన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు చెప్పిస్తున్నాడు. ఇలాంటి వాళ్ళను మీ ఇళ్ళలోకి రానివద్దు. ప్రాణాన్ని విసిగించే జగడగొండి. ఎట్లా కనుక్కోవాలి వీళ్ళను? అయిపోయింది, ఒక ఐదు నిమిషాలు కొంచెం ఓర్చుకోండి. వీళ్ళని ఎట్లా కనుక్కోవాలి? ఒక అమ్మాయిని కనుక్కోవాలంటే వాళ్ళ అమ్మను చూడాలి. ఏమనుకోవద్దండి, నైంటీ ఫైవ్ పర్సెంట్ అమ్మాయిలకు తెలియదు వారు పుట్టినప్పటి నుంచి వాళ్ళ అమ్మ ఎట్లా ప్రవర్తిస్తుందో పెళ్ళైన తర్వాత అట్లే ప్రవర్తిస్తారు. Ninety five percent if they are not corrected by the word of God. కాబట్టి పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు విచారించాల్సినప్పుడు అమ్మాయి గురించి కాదు, వాళ్ళ అమ్మ గురించి విచారించాలి. అబ్బాయి గురించి కాదు, వాళ్ళ నాయన గురించి విచారించాలి. వాళ్ళు సరైన వాళ్ళు అయితే వీళ్ళు ఆటోమేటిక్గా దాదాపుగా సరైన వాళ్ళు అవుతారు. అమ్మ గుణవతి అయితే, అమ్మాయి గుణవతి అయితే తను తొంభై ఐదు శాతం గుణవతి ఉంటుంది. అమ్మ గయ్యాలైతే ఈ పా ఈ పిల్ల కూడా గయ్యాలి వెళ్ళేదానికి తొంభై ఐదు శాతం ఆస్కారం ఉంది. కాబట్టి అమ్మ గయ్యాలంటే నో, పాప మంచిదండి, మాకు వద్దండి, బాయ్ బాయ్ బేబీ అంతేనా? రిస్క్ తీసుకోము. చోట పాము ఉందంటే చూస్తా అంటారా మీరేమన్నా, ఎందుకు వచ్చినా కూడా లెబ్బా అంటారు. వాళ్ళమ్మ గయ్యాలంట, మొత్తం అదే పెత్తనం, ఆమెదే పెత్తనం అంటే అయిపోయాయి. రాజులను ఏలుట దాసులకు బొత్తిగా తగదు అని పరిశుద్ధాత్ముడు రాయించాడు. రాజులను ఏలుట దాసులకు బొత్తిగా తగదు. సో ఇటువంటి వ్యక్తులు గయ్యాళులు, తర్వాత ప్రాణాన్ని విసిగించే జగడమొండులు, తర్వాత భర్తను విసిగించేవారు, ప్రాణాన్ని విసిగించేవారు, మ్యానిపులేట్ చేసేవాళ్ళు, కంట్రోల్ చేసేవాళ్ళు. Which craft అంటే ఏం తెలుసా? చేతబడి అంటే కంట్రోలింగ్. ఎక్కడో లేదు, కనపడని చోట్ల శవాల మీద చేయడం వల్ల ఇళ్ళల్లో ఉంది ఇప్పుడు. క్రైస్తవ కంట్రోల్, నా కంట్రోల్లో ఉండాలి. నా చెప్పు చేత, నా కొంగుతో నేను చుట్టేస్తా చుట్టేస్తా. ఏంది చుట్టేది? నువ్వు చుట్టగలవా? నువ్వు కంట్రోల్ చేయగలవా? Can you control? You cannot control.
If you want to control, your a fool. నేను కంట్రోల్ చేయ, దేవుడే కంట్రోల్ చేయడం లేదు, నువ్వు ఎవరు కంట్రోల్ చేసేదానికి? మనిషికి ఫ్రీ will ఇచ్చాడు దేవుడు, ఫ్రీ will ఇచ్చాడు దేవుడు. భర్త భార్యను కంట్రోల్ చేయలేడు, భార్య భర్తను కంట్రోల్ చేయలేడు. దేవుడు ఒక క్రమాన్ని పెట్టాడు. ఫైనల్గా ఇద్దరు కలిసి దేవునికి లోబడాలి. దేవుని ప్రేమిస్తే అన్నీ సెట్ అయిపోతాయి. హల్లెలూయా. సో కనుక you need to be, ఇవన్నీ చెక్ లిస్ట్ అండి. ఇలాంటి వాళ్ళను కుటుంబాలకి రానివద్దండి, సంసారాలు నాశనం అయిపోతాయి. కొంతమంది అసలు కలవలేరు, మనుషులతో కలవరు, కలవరు, మాట్లాడినియరు అంతే, మాట్లాడినవారు. ఏమంటే వాక్యం తీసుకొని వస్తారు, తల్లిదండ్రులను విడిచి అన్నది కదా, విడిచిపెట్టి మీ అమ్మ నాయన అంటారు. నీ గురించి లేదు వాక్యం, కుమారి ఉంది కదా, నీ స్వజనమును నీ తండ్రింటిను మరువము, ఈ రాజు నీ సౌందర్యమును కోరుకున్నవాడు నువ్వు కూడా మరవాలని ఉంది. ఎంతమంది వస్తారు తెలుసా వాక్యాలతో కొట్లాడుకునే భార్యాభర్తలు మా దగ్గరికి? వాళ్ళకు అంత ఆత్మ ఖడ్గాన్ని ఉపయోగించి ఒకరితో ఒకరు పోరాడుకుంటుంటారు. దయ్యాలతో పోరాడంటారా నాయనా అంటే వాక్యాన్ని తీసుకొని అసలు ఒక ఆమె అండి, ఏ సునాంలో నేను శపిస్తున్నా అంటే వాడు అదే ఏ సునాంలో నిన్ను శపిస్తున్నా అంటారు. ఇద్దరు వచ్చి ఇద్దరు చెప్తున్నారు, సార్ ఈమె చూడు సార్ ఏ సునాంలో నన్ను శపిస్తుంది sir. Twenty three years industry అండి అది. ఎన్ని చూసామో ఇట్లా. ప్రియులారా, చేతులు జోడించి చెప్తున్నారు, యేసు ప్రభుడు సొంత రక్షణగా అంగీకరించడం అత్యంత కీలకమైన విషయం. రెండవది, ఏ సంఘ కాపరి కింద నువ్వు ఉన్నావు, ఏ సంఘంలో నాటబడ్డావు అని చాలా కీలకమైన విషయం. మూడవది, జీవిత భాగస్వామి. నీకు పెళ్ళైతే మలచుకో. ఈ క్యారెక్టర్స్ ఏమన్నా ఉంటే దేవుడు క్షమిస్తాడు, దేవుడు మలుస్తాడు, మారుస్తాడు దేవుడు. You need not be condemned. అయ్యో ఇట్లా అయిపోయింది నా జీవితం ఇంతే అని అంటే కొంచెం కష్టపడు, దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడు, దేవుడు బ్లెస్ చేస్తాడు. దేవుడు ఎంతైనా నమ్మదగినటువంటి వాడు, సహించగలిగిన దానికంటే ఎక్కువగా నిన్ను శోధింప నేడు, తప్పించుకున్న మార్గాన్ని చూపిస్తాడు, ఏదో ఒక రకంగా చూపిస్తాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి ఇటువంటి తప్పుడు వ్యక్తులను, దెయ్యాల చేత పీడించబడే వ్యక్తులను మీ ఇళ్ళలేక రానివద్దండి. రానిచ్చారంటే మొత్తం పాడు చేస్తారు వాళ్ళు. పులిసిన పిండి కొంచెమైనా కూడా మొత్తం కుటుంబాలు, మీ సంబంధాలు సంబంధాలన్నీ పాడైపోతాయి. సరైన వ్యక్తులను మీ ఇళ్ళకి తీసుకుని వచ్చారంటే మీ కుటుంబాలు పరలోకాన్ని అనుభవిస్తాయి. హల్లెలూయా. రెండు మాటలు చెప్పి ముగిస్తాను. మొదటగా ప్రార్థించండి. You pray for the partner. నాకు సరైన ప్రభు, ఇది చాలా కీలకమైన విషయం, ఇందులో నేను ఎవరి మాట వినను, మొదటగా నీ మాట వింటాను. నువ్వు చెప్పింది నేను చేస్తాను, నువ్వు చెప్పిన దానికి వ్యతిరేకంగా ఎవరు చెప్పినా కూడా నేను వినను అని డిసైడ్ చేసుకొని ప్రార్థించండి, ప్రార్థించండి. సైన్ అడగండి, ప్రభువా ఈ వ్యక్తి నీ చిత్తంలో ఉన్నాడా, నీ చిత్తంలో ఉన్నదా అని మీరు ప్రార్థించండి. దానికి సైన్ అడగండి. ఎలియాజరు అప్పట్లో బయట సైన్ అడిగారు. ఈ కాలంలో బయట సైన్ అడగకూడదు. ఈ కాలం ఎందుకు? యుగ సంబంధమైన దేవత బయట వాటి కంట్రోల్ ఉంది మొత్తం కూడా. బయట సైన్ చూడకూడదు. ఏ సైన్ చూడాలి? పరిశుద్ధాత్మ దేవుడు నాకు క్లియర్గా చెప్పాడు.
దయచేసి దీన్ని దయచేసి వినండి. సమాధానము, ఆనందము, నిశ్చయత. సమాధానము, ఆనందము, నిశ్చయత ఎక్కడంటే ఇక్కడ కాదు. మనసుకు నచ్చితే ఇక్కడ సమాధానం వస్తుంది. మనసుకు నచ్చింది అనుకోండి, కళ్ళకు నచ్చింది అనుకోండి, సమాధానం వస్తుంది. ఇక్కడ కాదు. ఇక్కడ ఇక్కడ సమాధానం రావాలంటే నువ్వు కొంత టైం ఉండాలి. దేవుని యొక్క సన్నిధిలో కూర్చోాలి. ప్రభువా నాకు సైన్ ఇవ్వు. ఏ సైన్ బయట కాదు. ఈ చీర కట్టుకొని వస్తే, ఈ డ్రెస్ వేసుకుని వస్తే ఈమె నా పెళ్ళాం అనుకున్నావు అనుకో, దయ్యంగా కట్టిస్తాడు. అది బయట సైన్స్ చూడొద్దు, అసలు చూడొద్దు బయట. కొంతమంది చీట్లు వేస్తారు పెళ్లి కోసం, చీట్లు వేస్తారు. ఇవన్నీ కూడా తప్పుడు ప్రాక్టీసెస్. ఎందుకంటే పరిశుద్ధాత్మ లోపల ఉన్నాడు కనుక ఆయన, చాలామందికి ఇదేందో తెలియదండి, సమాధానం అంటే ఏంటో తెలియదు. జ్ఞానమునకు మించిన క్రీస్తు సమాధానం. హల్లెలూయా. అది ఏందో తెలియదు అంటున్నావు కదా, అంటే నువ్వు నువ్వు ఇంకా ఎక్స్పీరియన్స్ చేయలేదని అర్థం. నువ్వు ఎక్స్పీరియన్స్ చేస్తే నువ్వు చెబుతావు. అది ఎక్స్పీరియన్స్ చేసేంత వరకు ప్రార్థన చేయి, తొందరపడద్దు. ఇప్పుడు తొందరపడి సమాజంలో పెళ్ళయిందని అనిపించుకొని, ఏమండి పెళ్ళైన మొదటి రోజు నుండి మొదటి రోజు నుండి మొదటి రోజు నుండి మీకు ఒక విషయం తెలుసా, మీరు ఏమనుకోవద్దండి, I'm a doctor, నేను డాక్టరు, నేను చదివే బైబిల్ కూడా చాలా ఫ్రాంక్గా మాట్లాడుతుంది కాబట్టి కొన్ని విషయాలు ఫ్రాంక్గా. ఎంతమంది నపుంసకులు ఉన్నారు మీకు తెలుసా? మీకు తెలుసా ఎంతమంది నపుంసకులు? నలభైకే నపుంసకులు. నేను ఒక పుస్తకం రాద్దాం అనుకున్నా, నలభైకే నపుంసకులు. ఇరవై మూడు సంవత్సరాల్లో ఎంతమంది కౌన్సిలింగ్ ఇచ్చానో తెలుసా నేను? ఎంతమంది తమ గోడు చెప్పుకున్నారో తెలుసా? నలభై ఏళ్ళకే నపుంసకత్వం. ఒక మెసేజ్ కూడా చెప్తాను తర్వాత, ఇప్పుడు కాదు. మీరు కనుక్కోగలరా? దేవునికి తెలుసు. అలా అటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చారనుకోండి, లక్షలు లక్షలు ఖర్చు పెట్టి తీసుకొని వచ్చారు. మొదటి రోజు నుంచి సమస్యలే, ఫైనల్గా మొత్తం విడాకులు అయిపోతాయి. ఎన్ని జరగడం లేదు లోకంలో. వాళ్ళకు జరిగి మనకు జరిగితే ఇంకేంటి, మనం దేవుణ్ణి పెట్టుకొని మనం ఏంటి? ఇటువంటి సమస్యలు చాలా ఉన్నాయి లోకంలో. వీటన్నిటిని తప్పించుకోవాలంటే మనము మెలకువగా ఉండి ప్రార్థనాపూర్వకంగా దేవుని ఆత్మ ద్వారా నడిపించబడి దేవుడి సిగ్న సైన్స్ రోజు రోజుకు అది పెరుగుతుంది, నిశ్చయత పెరుగుతుంది, రోజు రోజుకు సమాధానం పెరుగుతుంది, రోజు రోజుకు నెమ్మది పెరుగుతుంది. అది పెరిగినప్పుడు you go for it, you stand on it. లోకమంతా నీకు నో నో అన్నా కూడా నువ్వు వెళ్ళిపో అంతే, you just go ahead. నీ జీవితంలో నువ్వు పరలోకాన్ని అనుభవిస్తావు. ఇది ఓన్లీ ఫిఫ్టీ పర్సెంటే, పెళ్ళి అయ్యేంతవరకు ఫిఫ్టీ పర్సెంట్. తర్వాత పరలోకాన్ని అనుభవించాలంటే మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, రేపు చెప్తాను అది. హల్లెలూయా. ఇక్కడ మనం మంచిగా మనం దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకున్నామంటే చాలా సమస్యలు మనము అధిగమిస్తామండి. వీటి తర్వాతనే మిగిలిన ఫ్యాక్టర్స్ అని చూడండి. ఇవన్నీ కూడా మనము దేవుని సన్నిధిలో కనుక్కోవాలి. చూడండి, వాడు చెప్పాడు, మా బంధువు చెప్పాడు, ఆ పాస్టర్ చెప్పాడు. ఎంతమంది మోసగాళ్ళు ఉన్నారో తెలుసా పాస్టర్లు ఈ కాలంలో? ఎంతమంది అబద్ధాలు చెప్పి మోసాలు చేస్తున్నారో తెలుసా? ఎవరిని నమ్మేదానికి లేదు ఈ కాలంలో. దేవుణ్ణి నమ్మండి, ప్రార్థన నమ్మండి.
పరిశుద్ధాత్మకి ఇవ్వబడిన ఒక పేరు ఏంటంటే సత్య స్వరూపి అయిన ఆత్మ. ఆయన ప్రతి వ్యక్తి గురించి సర్వసత్యాలు చెప్తాడు, మీకు సర్వసత్యం చెప్తాడు. ఆ వ్యక్తి ఇలాంటి వాడు, ఆ వ్యక్తి మంచోడు, లేదా ఆ వ్యక్తి వద్దు, నో వాడు మోసగాడు. కెన్నెత్ హేగన్ గారు మన ఆత్మీయ తండ్రి, ఆయన బోధ ద్వారా మేము ఇంతవరకు అయ్యాం. ఆయనకు ఒక ప్రపోజల్ వచ్చిందంట. ఒక ప్రపోజల్ వచ్చింది ఆయనకు పెళ్లి చేసుకోవాలని. పెళ్లి చేసుకోమని ఒక ప్రపోజల్ వస్తే ఆయన ప్రార్థన చేశాడు, ప్రభు ఇది నీ చిత్తం అంటే, వద్దు, ఆ పిల్లకు వేరే వాళ్ళతో అక్రమ సంబంధం ఉందని దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పాడు. కెన్నెత్ హేగన్ గారు బాయ్ బాయ్ బేబీ అని చెప్పాడు. ఇలాంటి వాళ్ళు అసలు మీకు తెలుసా? మీరు కనుక్కోగలరా? ఎంత రిస్క్ ఉంది? దయచేసి రిస్క్ తీసుకోవద్దండి. You seek, వెదకండి. గుణవతి అయిన భార్య దొరుకుట, దొరుకుట దొరకాలంటే వెతకాలి. వెదకు ప్రతి వాడికి ఖచ్చితంగా దొరుకుతుంది. వెదకు ప్రతి వానికి గుణవతి దొరుకుతుంది. వెతికినోనికి గయ్యాలి దొరకదు. ఒకవేళ గయ్యాలి అయినా కూడా తొమ్మిది నెలల్లో గుణవతిగా దేవుడు మార్చి నీ చేతిలో పెడతాడు, మలచి నీ చేతిలో పెడతాడు. హల్లెలూయా. కొంచెం దేవునికి టైం ఇవ్వండి. సో కనుక ప్రియులరా, మీ పిల్లలకు కానీ, మీ మీ యొక్క కుమారులకు కానీ, మీ కుమార్తెలకు కానీ, లేకపోతే మీకు భర్త కానీ, లేకపోతే మీకు భార్య కొరకు కానీ తీసుకు నిర్ణయం తీసుకున్న విషయంలో బహు జాగ్రత్తను మీరు ఆలోచనకర్తలు అనేకులు ఉంట క్షేమకరము, రక్షణకరం. మీ దైవజనం దగ్గరకు వచ్చి చెప్పండి, కన్ఫర్మ్ చేసుకోండి. మొదటగా మీరు దేవుని నుంచి వినండి, కన్ఫర్మ్ చేసుకోండి. దైవజనుడు నో అన్న ఏదన్నా చెబితే కొన్నిసార్లు మనకి వినబుద్ధి కాదు, కొన్నిసార్లు నాలుగు అడుగులు దూరం వేసింటాం కదా, ఇంక వెనక్కి రాబుద్ది కాదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే, మీరు చెప్పేది నాకు నచ్చడం లే, కాళ్ళు చేతులు కట్టేయండి అని చెప్పండి పాస్టర్కు. అంతే కదా. జీవితకాలం అంతా నెమ్మదిని అనుభవించాలంటే you surrender to your pastor. దేవుని చేత నియమించబడినటువంటి దైవజనునికి సరెండర్ అయిపోండి. హల్లెలూయా. ఒకవేళ మీ యొక్క మ్యారేజ్ పాడైపోయినా కూడా దైవజనుని ద్వారా దేవుడు కడతాడు, దైవజనుని ద్వారా కడతాడు, దైవజనుని ద్వారా దేవుడు మలుస్తాడు. పాడైపోయిందని నేనేం చేయలేను అనుకోవద్దు. దేవుడు సమస్త దేవునికి సమస్తము సాధ్యం, ఆయన సమస్తము చేయగలడు. హల్లెలూయా. ఎవరికి లేవు బలహీనతలు, ఎవరికి లేవు గొడవలు. అయితే దేవుడు ఒక ఉన్నతమైనటువంటి స్థితికి నీ కుటుంబాన్ని తీసుకుని వెళ్ళగలడు. కెన్నెత్ కోప్లాండ్ గారి గురించి చెప్పాను కదా, అటువంటి కుటుంబాలు చాలా కుటుంబాలు ఉన్నాయి. ఒకసారి నేను ఒక ఎంగేజ్మెంట్కి వెళ్ళాను. ఆ ఎంగేజ్మెంట్లో అక్కడ ఆ అబ్బాయి చెప్పాడు ఏమిటంటే, మా అమ్మ నాన్న కొట్లాడుకోవడం నేను ఎప్పుడు చూడలేదు అన్నాడు. మా అమ్మ నాన్న వాదించుకోవడం నేను ఎప్పుడూ చూడలేదు అన్నాడు. What a test ఏమో అని. అలా మీ కుటుంబాలు ఒకవేళ మీ జీవితంలో అలా జరగలేదేమో, జరిగేదానికి ప్రయాసపడండి. మీ పిల్లల జీవితంలో మాత్రం మీరు అనుభవించిన శ్రమలు వారు అనుభవించకూడదు. మీకు అవగాహన లేక మీరు ముందుకెళ్ళారేమో, మీ పిల్లలు అలా ఉండకూడదు.
హల్లెలూయా. ఇప్పుడు మీకు ఎక్స్రే మెషిన్ ఇచ్చిన, అల్ట్రాసౌండ్ మెషిన్ ఇచ్చిన, సిటీ స్కాన్ ఇచ్చిన, ఎంఆర్ఐ ఇచ్చిన, స్కానింగ్ చేసి పడేసండి. ఎవరిని పడితే వాడిని మాత్రం మీ కుటుంబాలకు రానివ్వద్దు, అడుగు పెట్టనివ్వద్దు, అందాన్ని చూడొద్దు. హమాస్ తీవ్రవాదులు ఉంటారు లోపల, హిజ్బుల్లా తీవ్రవాదులు ఉంటారు లోపల. హమాస్ తీవ్రవాదులు ఏం ఏం హ్యాండ్సమ్ ఉంటారు తెలుసా వాళ్ళు, ఏం అందంగా ఉంటారు, ఫుల్ పర్సనాలిటీ. దాన్ని చూసామనుకోండి లోపల తీవ్రవాదులు ఉంటే ఏం చేస్తాడు వాడు? నిన్ను ఉషా ఫ్యాన్ ఎక్కిస్తాడు. తీవ్రవాదులు ఉన్నారు, ఆడ తీవ్రవాదులు ఉన్నారు, మగ తీవ్రవాదులు ఉన్నారు. చాలా జాగ్రత్త. కుక్కలు ఉన్నాయి జాగ్రత్త, గయ్యాలు ఉన్నాయి జాగ్రత్త, ప్రాణాన్ని విసిగించే జగడ ఒండులు ఉన్నారు జాగ్రత్త, బయటికి వేషం వేసుకొని ఉన్నారు జాగ్రత్త, ఏమంటే తిట్టుబోతులు ఉన్నారు జాగ్రత్త, కోపిష్టోళ్ళు ఉన్నారు జాగ్రత్త, జారులు ఉన్నారు జాగ్రత్త, వ్యభిచారులు ఉన్నారు జాగ్రత్త, త్రాగుబోతులు ఉన్నారు జాగ్రత్త. నాకు బాగా సన్నిహితుడు, స్నేహితుడు, చాలా స్నేహితుడు, ఆయన చెప్పాడు అనమాట, పెళ్లి చేసుకుంటున్నాను అన్నాడు. మంచిది, చాలా సంతోషం అన్నాను. ఎవరు చేసుకుంటున్నారు, ఏమి, ఎక్కడ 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 అని అడిగితే ఆయనకి ఏమి ఇన్ఫర్మేషన్ తెలియదంట. తెలియదు అంటే ఏమి అన్నీ ఏం కనుక్కోలేదు, ఎంక్వైరీ చేయలేదంటే, లేదు వాళ్ళు కండిషన్ పెట్టారు, పెళ్లి కూతురు కండిషన్ పెట్టారంట, మా గురించి అసలు ఎంక్వైరీ చేయకూడదు, అది మాకు చాలా అవమానకరము, మా గురించి విచారిస్తే మాకు అవమానకరం అంటే వీళ్ళు దానికి లొంగారు. ఏం బుద్ధి లేని వాళ్ళరా మీరు అనుకున్నాను నేను, వదిలేశాను. పెళ్ళి అయిన మొదటి రోజు చూస్తే ఆ పిల్లకు ఉన్న రోగాలు ఇవి ఇవి లేదని కదా, అన్ని రోగాలు ఉన్నాయంట. ఏం చేయాలి? మంచి బిలీవర్ అండి, మంచి బిలీవర్. చర్చిలో డే అండ్ నైట్ పనిచేస్తూ ఉంటాడు. మా చర్చిలో కాదులేండి, వేరే చర్చ్. డే అండ్ నైట్ దేవుడు అంటే ప్రేమ. ఈ స్కానింగ్ మిషన్లు లేకపోతే అంతే సంగతులు. ఎంత దేవుని మీద ప్రేమ ఉన్నా కూడా అంతే సంగతులు. నువ్వు రాంగ్ రూట్లో వెళ్తుంటే దేవుడు ఎట్లా ఆపగలడు? ఇట్లాంటి కోకొల్లలు జరుగుతున్నాయి మీ జీవితాల్లో కానీ, మీ పిల్లల జీవితాల్లో కానీ, మీ కుటుంబాల్లో కానీ. జరగకూడదని దేవుడు కోరుకుంటున్నాడు. You need be careful. తొందరపడి మీ పిల్లల గొంతు కోయొద్దు. తొందరపడి మీ పిల్లల భవిష్యత్తును, వారి జీవితాలను నాశనం చేయవద్దు. మిమ్మల్ని బట్టి మీ పిల్లలు కలవరిస్తారు, మా తల్లిదండ్రులు ఎంత మంచి సంబంధం తీసుకొని వచ్చారని వారు మిమ్మల్ని బట్టి సంతోషించాలి. దేవుడి మాటలు మన వెనుకడిలో ఫలింపచేయునుగాక.